నంద్యాల పట్టణం సాయిబాబా నగర్ రైల్వే స్టేషన్ రోడ్ నందు గల యేసుకృపా మినిస్ట్రీస్ చర్చ్ నందు బ్రదర్ అదనం సుధాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, దేవుడి దీవెనతో మీ అందరి ప్రార్థన వల్ల ఎన్ఎండి ఫరూక్ భారీ మెజారిటీతో గెలిచి మైనారిటీ శాఖ మంత్రివర్యులయ్యారని, క్రైస్తవ సోదరులకు తమ సొంత కుటుంబ సభ్యుల్లా భావిస్తామని, వారికి ఏ ఒక్క సమస్య వచ్చినా వాటి పరిష్కారం కోసం తాను ముందు ఉంటానని తెలిపారు. అనంతరం బ్రదర్ అదనం సుధాకర్ గారు ఎన్ఎండి ఫిరోజ్ గారి అడ్వాన్స్ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు కృపాకర్, రవికుమార్, మిద్దె చిన్న హుసేని, 33వ ward incharge Joseph George, Sharath, Madhu, Sudhakar, Sai పలువురు పాల్గొన్నారు.
రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ శుభ సమయంలో మీ దాసుడు ఫరూక్ సార్ గారిని, అమ్మగారిని ప్రేమించి ఇచ్చిన కుమారుడైనటువంటి ఫిరోజ్ సార్ని బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, మానవుని యొక్క జన్మ ఒక రహస్యమని బైబిల్ చెబుతుంది. ఏ కారణం లేకుండా మనిషి నిష్కారణంగా పుట్టడని, మనిషిని దేవుడు ఒక కారణం చేతనే పుట్టిస్తాడని లేఖనాలు చెబుతున్నాయి. ఏ కారణంతో ఫిరోజ్ సార్ను తల్లిదండ్రుల గర్భంలో తీసుకుని వచ్చావో, ఓ ప్రభు, నీ ప్రణాళికలు నెరవేర్చడానికి వాడుకోనండి. జన్మనిచ్చిన తల్లిని తండ్రిని దీవించి దీర్ఘాయుష్మంతులుగా వర్ధిల్లచేయండి. సంవత్సరం నీ దయా కిరీటమని బైబిల్ చెబుతుంది తండ్రి. ఫిరోజ్ సార్ గారికి నూరేళ్ళు దయా కిరీటాన్ని ధరింపచేసి నూరేళ్ళు నీ చల్లని దయగల రెక్కల కింద తనను, బృందాన్ని, తన కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
Thank you very much అండి. ఇది ఒక సర్ప్రైజ్ ఉండే నాకు, నేను అనుకోలేదు అసలు. సార్ నా బర్త్డే నా చర్చ్లో ఫస్ట్ అంటే ఫస్ట్ కేక్ కట్ చేస్తున్నాము. దానికోసం చాలా చాలా ధన్యవాదాలు సార్. మీ ఆశీస్సులు అంతా మా మీద ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you very much అండి. మీ అందరికీ thanks అండి.
మనందరము సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఒకటే కారణం. మా హృదయం అంతా మీ అక్క చెల్లెలుగా, మీ అన్న తమ్ముళ్ళుగా ఉంటాం సార్. ఎల్లప్పుడూ మీకోసం ప్రార్థన చేస్తాం. నూరేళ్ళు ప్రభు మిమ్మల్ని, అమ్మ నాన్న, మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయగాక. Thank you sir.